అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అక్టోబర్ నెలలో వీరికి పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి క్లారిటీ అయితే ఇచ్చింది. ఎవరికైనా చూస్తే ముఖ్యంగా ఇటీవల ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలాంటి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి అందులో లక్ష ముప్పై ఐదు వేల మందికి పైగా అర్హత లేనటువంటి వారు ఉన్నారని, ఈ అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించేసి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ లక్ష ముప్పై ఐదు వేల మందికి కూడా మనకేమైందంటే ప్రభుత్వం ఈ ఆ, మనకు ఈ యొక్క నోటీసులు అనేది జారీ చేసింది. రద్దు నోటీసులు, పెన్షన్ రద్దు నోటీసులు ఇచ్చింది. మరి ఇందులో చాలా మంది ఆ వికలాంగులంతా కూడా నిజంగానే మాకు అర్హత ఉంది, మాకు అయినా కానీ పింఛన్ రద్దు నోటీస్ ఇచ్చారని చెప్పేసి చాలా మంది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసి, అంటే ఈ రద్దును పక్కన పెట్టేసి యథావిధిగా వారికి ఈ సెప్టెంబర్ నెలలో పింఛన్లు అయితే పంపిణీ చేసింది. మరి ఇక్కడి వరకు కూడా అందరికీ తెలుసు. మరి ఇప్పుడు వాళ్ళు కంగారు పడుతున్నారు. ఎవరైతే లక్షా ముప్పై ఐదు వేల మంది రద్దు నోటీసులు తీసుకున్నారో ఆ రద్దు నోటీసులు తీసుకున్న వారికి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మీకు అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మరొకసారి వెరిఫికేషన్కి వెళ్ళడానికి అవకాశం ఇస్తామని చెప్పింది. మరి ఆలోపు మీరంతా కూడా అప్పీల్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి మీరు దివ్యాంగులంతా కూడా అప్పీల్కి వెళ్ళండి. అప్పీల్కి వెళ్తే కనుక మళ్ళీ కూడా మీకు రెండో నోటీస్ అనేది జారీ చేస్తాం. ఆ రెండో నోటీస్ తీసుకుని మీరు మొదటిసారి ఎట్లా తనిఖీకి వెళ్ళారో అదే విధంగా రెండోసారి కూడా మీరు తనిఖీకి వెళ్ళాలి. ఇట్లా తనిఖీకి వెళ్తే మీకు అక్కడ పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మేము తనిఖీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇట్లా తనిఖీ చేస్తామని చెప్పేసి చెప్పింది. దాని ప్రకారం ఏమైందంటే ఇక్కడ ప్రభుత్వం ఈ నెలలో నోటీసులు ఇవ్వాల్సి ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా నోటీసులు ఇవ్వలేదు. దీంతో ఏమైందంటే చాలా మంది కంగారు పడుతున్నారు. మరి మాకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా ఒకటో తారీఖు అని చెప్పి కంగారు పడుతున్నారు. మరి దాంతో పాటుగా కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నారు అక్టోబర్ నెలలో. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తాను నేను. మీకు పింఛన్ వస్తుందా రాదా, ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఉపయోగపడుతుంది. అలాగే మీరు కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి, గంట ఆప్షన్స్. అందులో పైనే ఉంటుంది ఆల్ అని, దానిపైన నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది నాలాంటి దివ్యాంగులు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు జనవరి నుంచి ఏప్రిల్ జూలై వరకు కూడా తనిఖీ చేసినటువంటి పింఛన్దారులందరినీ కూడా, అంటే దాదాపు ఐదు లక్షల యాభై వేల మందిని తనిఖీ చేస్తే ఈ ఐదు లక్షల యాభై వేల మందిలో లక్ష ముప్పై ఐదు వేల మందికి పింఛన్కు అర్హత లేదని, వీరికి ఇన్ని రోజులు కూడా అర్హత లేకపోయినా కానీ వీరు పింఛను పొందుతున్నారని, మీరు ఇటువంటి పింఛన్దారులందరికీ కూడా వీరి పింఛన్ అనేది తీసేయాలని చెప్పేసి ప్రభుత్వము నోటీసులు ఇచ్చింది, రద్దు నోటీసులు ఇచ్చిందనమాట. మరి రద్దు నోటీసులు తీసుకున్న వారంతా కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు, నిజంగా మాకు అర్హత ఉంది, మేము నిజంగా వికలాంగులమే, అయినా కానీ మా పింఛన్లు తొలగించేశారని చెప్పేసి ప్రభుత్వానికి కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గి వీరి పింఛన్ రద్దు నోటీసులన్నీ పక్కన పెట్టేసి వీరికి సెప్టెంబర్ నెలలో యథావిధిగా పింఛన్ ఇచ్చేయండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి పదిహేను వేల రూపాయలు ఇచ్చే వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఇచ్చారు, మరి ఆరు వేల రూపాయలు ఇచ్చే వరకు ఆరు వేల రూపాయలు ఇచ్చేశారు. సెప్టెంబర్ లో యథావిధిగా పింఛన్ వచ్చేసింది. మరి ఇక్కడ ఇప్పుడు అసలైన టెన్షన్ మొదలైంది వీళ్ళకు. మనం ముందుగా చెప్పినట్లు ప్రభుత్వం ఏం చెప్పింది, మీకు నిజంగా అర్హత ఉంటే కనుక మా తరపు నుంచి ఏదైనా పొరపాటు జరిగిందేమో, మరి మా తరపు నుంచి జరిగింటే కనుక పొరపాటును సరిచేయాలి కాబట్టి మీరు మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోండి. పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కార్యాలయాల్లో, మరి ఎవరైతే మనకు గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ ఆఫీసుల్లో మీరు ఈ యొక్క అప్పీల్ అనేది చేసుకోండి. మీరు అప్పీల్ చేసుకుంటే కనుక మళ్ళీ కూడా మీకు ఈ పింఛన్కి సంబంధించి మేము అవకాశం ఇస్తాము. మళ్ళీ మీరు రెండో నోటీస్ తీసుకుని ఆ నోటీస్ తీసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఆ వెరిఫికేషన్కి వెళ్ళండి. వెరిఫికేషన్కి వెళ్తే మీ అర్హతలను పరిశీలించి మీకు పింఛను మళ్ళీ కూడా మేము వచ్చేటట్టు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి సెప్టెంబర్ నెలలో వారికి నోటీసులు ఇస్తామని కూడా చెప్పింది. అయినా కానీ ఇక్కడ ఇంతవరకు నోటీసులు అనేది ఇవ్వలేదన్నమాట. మరి ఇప్పటి వరకు నోటీసులు ఇవ్వలేదు. నోటీసులు ఇవ్వకపోవడమే కాకుండా ఇక్కడ ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు ఆ ఈ క్లారిటీ లేదు, వాళ్ళకు భయపడుతున్నారు. అంటే మీకు మాకు నిజంగా అక్టోబర్ నెలలో పింఛను ఇస్తారా ఇరా, మరి అక్టోబర్ నెలలో పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి కంగారు పడుతున్నారు. మరి ప్రభుత్వం ఒకటే చెప్పింది, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పింఛన్ అనేది ఇస్తాము, మరి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మీరేం కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభుత్వం క్లారిటీగా మనకు ఈ నెలలో మీకు రెండో నోటీస్ ఇస్తాము, మీరు వెరిఫికేషన్కి వెళ్ళండి, ఈ వెరిఫికేషన్ లో మీ పింఛన్ ఉంటుందా లేదా నిర్ధారిస్తారు. మీకు కనుక అక్కడ ఓకే అయితే పింఛన్ ఇస్తాం, లేకపోతే రద్దు చేస్తామన్నారు. కానీ ఈ నెలలో ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. మరి పదిహేను రోజుల పైన అయిపోయింది కాబట్టి ఇక నోటీసులు ఇచ్చినా కానీ వెరిఫికేషన్ అనేది చేయలేరు, అది కుదరని పని కాబట్టి మనకు ఈ నెలలో మీకు వెరిఫికేషన్ అయితే చేయము, అక్టోబర్ నెలలో వెరిఫికేషన్ చేస్తామంటున్నారు. మరి అక్టోబర్ నెలలో చేస్తామంటే అక్టోబర్ నెల పింఛన్ అనేది మళ్ళీ కూడా మీకు యథావిధిగా వచ్చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్టోబర్ నెలలో ఆరు వేల రూపాయలు పింఛన్ వచ్చే వాళ్ళకి ఆరు వేల రూపాయలు వస్తుంది, పదిహేను వేల రూపాయలు పింఛన్ వచ్చే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వస్తుంది. మీరు యథావిధిగా అక్టోబర్ నెలలో పింఛన్ తీసుకోండి. తర్వాత మీకు రెండో నోటీస్ ఇస్తారు. ఆ రెండో నోటీస్ తీసుకుని వెరిఫికేషన్కి వెళ్తే అక్టోబర్ నెలలో మీ పింఛను ఉండాలా వద్దా అని చెప్పేసి అప్పుడు నిర్ణయిస్తుంది అనమాట ప్రభుత్వం. మరి నవంబర్ లో తెలుస్తుంది మీకు పింఛను వస్తుందా రాదా అనేది. మరి దీనిపైన మీరు కంగారు పడకుండా ఇబ్బంది లేకుండా ఉండండి, మీకు అక్టోబర్ నెలలో కూడా పింఛను అయితే ఇస్తారు. అంతేకాకుండా ఇటీవల రీవెరిఫికేషన్ కి వెళ్ళొచ్చిన వారికి చాలా మందికి పర్సంటేజ్ పెరిగింది. గతంలో కూడా చాలా మంది అడిగారు, అన్నా మేము వెరిఫికేషన్ కి వెళ్ళొచ్చాము, మాకు గతంలో అరవై శాతం ఉంటే ఇప్పుడు తొంభై శాతం వచ్చింది, మరి తొంభై శాతం వచ్చింది కదన్నా మాకు పింఛను పదిహేను వేల రూపాయలు ఇస్తారా అంటే నువ్వు చెప్పావు కదన్నా ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉంటే పదిహేను వేల రూపాయల పింఛను ఇస్తావని చెప్పేసి చాలా మంది అడిగారు. మరి ప్రభుత్వం ఒకటే చెప్తుందండి, ఎవరైతే ఆరోగ్యంగా ఉండి శారీరక వికలాంగత్వం కలిగి అన్ని పనులు చేసుకోగలుగుతారో, అంటే నడవ నడవగలిగినటువంటి వారు మంచానికి పరిమితం కాకుండా ఉంటారో వారికి మాత్రం పెన్షన్ అయితే ఇవ్వమని చెప్పారు. ఎందుకంటే వారికి తొంభై ఉన్నా తొంభై ఐదు ఉన్నా ఎంత ఉన్నా కానీ వారికి పదిహేను వేల రూపాయలు అవ్వదు. ఎవరైతే ఎటువంటి పనులు చేసుకోలేకుండా మంచానికే పరిమితమయ్యి ఉంటారో వారికి ఇస్తామని చెప్పింది. వారికి ఎనభై ఐదు శాతం కంటే పైన ఉంటే కనుక వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ ఇస్తాం, మిగిలినటువంటి వారికి యథావిధిగా ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి క్లారిటీ చెప్పింది. మరి ఒకవేళ ఏదైనా ప్రభుత్వం కనుక చర్యలు తీసుకుని ఈ పింఛన్ కనుక పెంచితే మీకు పదిహేను వేల రూపాయలు వస్తుంది తప్ప, మరి ప్రభుత్వం లెక్క ప్రకారం అయితే ఇదనమాట. కేవలం మంచానికే పరిమితమయ్యి ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుందో వారికి మాత్రమే ఇస్తామని చెప్పింది. మరి కాబట్టి ఇది అప్డేట్ అనమాట. మనకు పింఛన్లు మాకు పర్సెంటేజ్ పెరిగింది కదా, మాకు పదిహేను వేల రూపాయల పింఛన్ ఇవ్వరా అని అడిగిన వారికి ఈ విధంగా అయితే ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్దారులు ఉన్నారో వారు మీరు కంగారు పడొద్దు, మీకు యథావిధిగా పింఛన్ వస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే రీవెరిఫికేషన్కి వెళ్ళి సదరం సర్టిఫికేట్ కనుక తీసుకోకుండా ఉంటే వెంటనే సదరం సర్టిఫికేట్ కూడా తీసుకోండి. సదరం కూడా తీసుకుని మీరు ఈ యొక్క పింఛన్ అనేది పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి త్వరలోనే ప్రభుత్వం ఈ కొత్త పింఛన్ల పైన కూడా నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసి దాని ప్రకారం ఇక్కడ ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక్కొక్క పింఛన్దారుడికి కూడా మనకు ఇక్కడ పింఛన్లు అయితే పంపిణీ చేయబోతుంది అనమాట. కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తుంది. ఈ కొత్త పింఛన్లు కనుక వస్తే దాని ప్రకారం మీరు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుని దాని ప్రకారం పింఛన్లు అయితే పొందొచ్చు అనమాట. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పింఛన్ల విషయంలో స్పౌస్ పింఛన్లు ఇస్తూ ఉంది. మరి అక్టోబర్ నెలలో కూడా కొత్త స్పౌస్ పింఛన్లు అయితే రాబోతున్నాయండి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది, ఎవరైతే భర్తకు పింఛన్ వస్తుంది, భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క స్పౌస్ పింఛన్ అయితే మంజూరు అవుతుంది. అక్టోబర్ నెలలో కూడా ఎవరైతే ఈ సెప్టెంబర్ నెలలో అప్లై చేసుకున్నారో స్పౌస్ పింఛన్ కి వారికి యథావిధిగా వితంతు పింఛన్ వస్తుంది. మిగిలినటువంటి వారికి కూడా మనకి దసరా తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది కొత్త పింఛన్ల విషయంలో. మరి ఇప్పటికే కొన్ని పథకాలు ఉన్నాయి కాబట్టి ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేసి ఇప్పటికే అరవై లక్షలకు పైగా మంది పింఛన్దారులకు పింఛన్ ఇస్తున్నాం. దేశంలోనే మన రాష్ట్రంలో అతిపెద్ద పింఛన్ పథకం అన్నమాట ఇది అని చెప్పి కూడా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి త్వరలోనే ఈ దసరా తర్వాత వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళా పింఛన్ కానీ ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చి మీకు అందరికీ కూడా కొత్త పింఛన్లను కూడా మంజూరు చేస్తుంది. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మొత్తానికైతే అక్టోబర్ నెలలో ఎవరికి కూడా పెండింగ్ ఉండదు, పింఛన్ అనేది వాయిదా కూడా ఉండదు, పింఛన్ రద్దు కూడా ఉండదు. యథావిధంగా మీకు పింఛన్లు అయితే పంపిణీ అయిపోతాయి. కాబట్టి రెడీగా ఉండి ఈ పింఛన్లు అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, కింద మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం అందరికంటే ముందుగానే తీసుకొస్తూ ఉంటుంది.